ఈ మొక్కకు చూడండి అసలు ఎన్ని జుకినీలు ఉన్నాయో.
ఈ కలర్ చూసారా, భలే ఉంది కదా ఇది కూడా.
నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఈ రేర్ పంటని ఇలా చూస్తుంటే.
మళ్ళీ ఎందుకు వచ్చావు రానని? ఇదా తల్లి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీహెచ్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటనేది అందరికీ తెలుసు కదండి. ఈరోజు last day of the give away అనమాట. ఈరోజు ఫిఫ్త్ డే అనమాట. ఫిఫ్త్ డేలోనే త్రీ క్వశ్చన్స్ అయితే అడుగుతానండి. టూ క్వశ్చన్స్ ప్రీవియస్ వీడియోస్లోవి, అలాగే వన్ క్వశ్చన్ ప్రెసెంట్ వీడియోలోదనమాట. సో అయితే రండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే నేను ఇప్పుడు మిద్ది మీద ఉన్నానండి. మిద్ది మీద ఏంటేంటి ఉన్నాయి హార్వెస్ట్ అనేది చూద్దాము. అలాగే ఆ హోమ్లో కూడా అంటే ఆడపిల్లలు ఉన్న ఆశ్రమం ఉంటుంది కదా, అక్కడ కూడా రేర్ వెరైటీ ఒక వెజిటబుల్ ఉన్నదన్నమాట. అది మా భాగ్యం వెళ్ళి కోసుకొస్తుంది, ఇక్కడ నేను కవర్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, అయితే రండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారండి ఎల్లో కలర్ కాస్మోస్ అనమాట. యాక్చువల్గా మన మిద్దె మీద ఎల్లో ఫ్లవర్స్ ఏవైనా సరే పర్వాలేదు, మంచిగా పాలినేషన్ కోసం ఇలాంటి ఎల్లో ఫ్లవర్స్ అయితే తప్పనిసరిగా మనం పెట్టుకోవాలన్నమాట. అయితే దానికోసం కాకపోయినా మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయండి ఈ ఫ్లవర్స్. ఇలా చూస్తూ ఉంటే గుత్తులు గుత్తులుగా భలే హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇలా మిద్దె మీదకి రాగానే పువ్వులు ఇలా మనకి పలకరించినట్టు భలే ఉన్నాయి కదా. ఎంత హ్యాపీ అయిపోతానో ఫ్లవర్స్ చూస్తూ ఉంటే, ఆ పిచ్చి వదలదండి నాకు. అయితే ఇక్కడ మనకి రెండు బీరకాయలు అయితే ఉన్నాయి. బీరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇదేదో షేప్లో వచ్చింది ఈ బీరకాయ, అయితే ఇలా కట్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఇక్కడ ఉంది. ఇవి పొట్టి పొట్టి బీరకాయలు అన్నమాట. ఇక్కడ తూటుకూర పెట్టానండి, భలే వచ్చింది. కాకపోతే నేను రైట్ టైంలో కోయలేదు. సో అయితే విత్తనం కడతదా లేదా అనేది చూస్తున్నాను అనమాట. ఇది అనేది ఎక్కడ మనకి దొరకదు తోటకూర అనేది, పొలం గట్ల మీద అయితే ఉంటుంది, కానీ అది మనం కరెక్ట్గా క్యాప్చర్ చేసుకోవాలి అది ఏంటి అనేది. సో ఇదైతే మంచి ఆకుకూర అండి, చాలా మంచిదన్నమాట. ఆకులు అయితే ఇలా ఉంటాయి, కాకపోతే ఇది కొంచెం ముదిరింది. లేతగునేటప్పుడే కోసుకుందాం అనుకున్నాను, కానీ నేను అసలు షేర్ చేయలేకపోయాను మీకు. సో ఇది తోటకూర అనమాట, ఓకేనా. ఇక్కడ చూస్తున్నారండి పాలకూర ఆకులు ఎంత పెద్దవి వచ్చినాయో. ఆల్రెడీ నేను ఇది త్రీ టైమ్స్ కోసేసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంత చక్కగా గుబురుగా మళ్ళీ స్టార్ట్ అవుతుంది పెద్ద పెద్ద ఆకులతో. ఇచ్చుకున్న కంపోస్ట్లేనండి.
ఇక్కడ నాలుగైదు క్లోబీన్స్ అయితే ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. ఏదో కర్రీకి మనకు పనికొస్తుంది, అలానే వదిలేసినా మనకి ముదిరిపోతాయి అన్నమాట. సో చక్కగా ఉండేటప్పుడే మనం ఇలా కోసుకుంటే హ్యాపీ కదా. చాలా బాగున్నాయి క్లోబీన్స్ అయితే. ఇలా వెతుక్కుంటే మనకి దొరుకుతాయి. ఇక్కడ చూడండి బెల్ మందారాలు భలే విడిచినాయి కదా, బోల్డ్ బెల్ మందారాలు వస్తున్నాయండి. ఇవి చూడటానికి ఎంతో అందంగా ఉంటాయి, నిజంగా హ్యాపీ అయిపోతామండి ఇవి చూస్తూ ఉంటే. నిజంగా ఏదైనా రేర్ వెరైటీ చూస్తూ ఉంటే మనకి అలానే అనిపిస్తుంది కదా. ఇది ఆరెంజ్ కలర్ జీనియా, భలే వచ్చినాయి. ఈరోజు మన వీడియోలోని ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, మన గార్డెన్లోని అన్ని రకాల పూలు చాలా వచ్చాయి అనేది తమ్నెల్ క్యాప్షన్ అనమాట. అది పిల్లలు చేసిన వీడియో అండి. ఆ వీడియోలోని పిల్లలు ఏంటంటే ఫ్లవర్ బొకేలా ఉంది కదా అని చెప్పారు కదా, ఆ ఫ్లవర్స్ ఏంటి అనేది మీరు ఫస్ట్ క్వశ్చన్కి కామెంట్ చేయండి. అయితే రండి మనం ఇంకా హార్వెస్ట్ ఏటేటి ఉన్నాయి చూద్దాం. ఇక్కడ ఒక క్యాబేజీ అయితే అయిపోయింది, తీసేద్దాం. భాగ్య ఈలోగా నువ్వు అక్కడికి వెళ్ళి అవి కోసుకుని వచ్చే దా.
ఇక్కడ ఇవన్నీ జుకినీ మొక్కలేనండి. కొన్ని ఎల్లో ఉన్నాయి, కొన్ని గ్రీన్ ఉన్నాయి. చూడండి, ఇది ఎల్లో, ఇక్కడ వచ్చి మళ్ళీ గ్రీన్ కనిపిస్తుందా? మన దగ్గర రెండు రకాల జుకినీలు ఉన్నాయండి. ఇక్కడైతే ఒకటి విడిచిందండి ఫీమేల్ ఫ్లవర్, దాన్ని మనం పాలినేషన్ చేద్దాం. అక్కడ ఫీమేల్ ఫ్లవర్ ఉంది, ఇదైతే మేల్ ఫ్లవర్ అండి. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి. అంతే అయిపోయిందండి. ఇప్పుడైతే ఎన్ని జుకినీలు ఉన్నాయో హార్వెస్ట్ చేసుకుందాం. ఎల్లో పెద్దవయ్యండి, ఇంకా గ్రీన్ అయితే పెద్ద అవ్వలేదు. ఎల్లో జుకినీలు ఉన్నాయి, అవి మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఈ మొక్కకు చూడండి అసలు ఎన్ని జుకినీలు ఉన్నాయో. ఈ మొక్క ఫస్ట్ వచ్చిందండి, చాలా పెద్దది ఈ మొక్క అన్నిటి మీద. చూడండి ఎన్ని వచ్చాయో. ఫీమేల్ ఫ్లవర్స్ అండి ఇవన్నీని. కానీ ఈ జుకినీలు అయితే పొలంలో వేసినప్పుడు పెద్ద వచ్చాయండి, కానీ కుండీలో వేసాం కదా అందుకేనేమో సైజ్ తగ్గింది. కానీ చాలా బాగా వచ్చాయండి జుకినీలు. అసలు ఈ జుకినీలు చూడడం అనేది రేర్ అండి. మేము అమ్మ ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు తెచ్చి చూపించారు. అదేంటి ఏంటి ఏంటి అది కేరా పండిపోయిందా ఏదో అనుకున్నాము, కానీ అది జుకినీ అని తెలియదండి. అమ్మ చెప్పాక తెలిసింది. దాంతో అమ్మ మంచి స్వీట్ చేశారండి, చాలా బాగుంది అదైతే. ఇది ఒక వెజిటబుల్ అండి. ఇలాంటి వెజిటబుల్స్ కూడా ఉంటాయని చెప్పి అమ్మ చెప్పినంత వరకు తెలియదండి. ఇటువైపు మన ఇండియా కన్నా ఫారెన్స్ లో బాగా గ్రో చేస్తారండి ఈ జుక్నీని. కానీ ఇక్కడ మనం పండించుకుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇలాంటి రేర్ పంట పండించడం అంటే ఎవరికైనా హ్యాపీయే కదండి. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా అంతే కదండి, రేర్ వెరైటీస్ ఏం పండించుకున్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అలాగే నాకు కూడా ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి ఇలాంటి రేర్ వెరైటీని చూస్తుంటే. నాకు చాలా ఎక్సైటింగ్ గా ఉందండి అది ఇప్పుడు హార్వెస్ట్ చేయాలంటే. కానీ నాకు ఇప్పుడు అది ఎలా హార్వెస్ట్ చేయాలో నాకు తెలియట్లేదు. అంటే కాయలు ఎక్కువ ఉన్నాయి కదా, దీనికి ఫీమేల్ ఫ్లవర్స్ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఎక్కువ ఉన్నాయి. బరువుకి ఇలా వాలిపోయింది మొక్క. మేమైతే ఇలాంటి చిన్న డ్రమ్మును హాఫ్ చేసి ఇలాంటి ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్క వేసాము. రండి ఇప్పుడు మనం దీన్ని హార్వెస్ట్ చేద్దాం. ఈ జుక్నీని అమ్మ ఫస్ట్ టైం పొలంలో హార్వెస్ట్ చేసినప్పుడు అందరూ అన్నారు దీన్ని సూపర్ మార్కెట్లో తెచ్చి అంటిస్తారు అని. చూడండి ఎంత బాగుందో. అంటే అమ్మ లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు ఇక్కడ చూసి స్టిక్కర్ ఉంటది కదా, దాన్ని చూసి మీరు తెచ్చి అంటిస్తారని చాలా మంది కామెంట్ చేశారండి. కానీ అది అంటించింది కాదు, నిజమే ఇలాగే వస్తది. ఇంక ఇక్కడ కూడా ఉందండి, ఇది కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం. చాలా జాగ్రత్తగా కొయ్యాలి, ఎందుకంటే ఇక్కడ చూడండి హార్వెస్ట్ చేయడానికి ఇంతే ఉంది. ఆ ప్లేస్ లో సిజర్ పెట్టినడికి సరిపోతుంది, ఎక్కడ హార్వెస్ట్ చేయాలో తెలియట్లేదు. దీనికి మనం చాక్ తెచ్చుకుంటే బెస్ట్ అండి సిజర్ మీద. చూడండి భలే వచ్చి. ఇంకా ఇది కూడా పెద్ద అవ్వట్లేదండి, ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఈసారి వీటితోనే అమ్మ లాస్ట్ టైం స్వీట్ చేశారు కాబట్టి వీటితోనే ఇంకో కొత్త రకం వంట ఏం చేయమంటా అండి. ఇవి చూడండి ఎప్పుడు హార్వెస్ట్ చేయాలంటే, ఇవి చూడండి ఇక్కడ ఫ్లవర్ ఉందా, అది ఇలా బ్రౌన్ కలర్ లో ఎండిపోతే అది పడిపోద్దండి. లేదంటే మనం ఇలా ముట్టుకోగానే వచ్చేస్తుంది. అలాంటివి మనం హార్వెస్ట్ చేసేయాలి. కానీ ఇక్కడ చూడండి కిందది, ఇది పెద్దదే కానీ ఇంకా ఈ ఫ్లవర్ అయితే వాడలేదు. కానీ ఇక్కడ చూడండి చిన్నది కానీ ఫ్లవర్ వాడిపోయింది కాబట్టి ఇది మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఇది ఇంకా పెద్దది అవ్వదు, ఇంక మనకి హార్వెస్ట్కి రెడీ అయిపోయినట్టు ఇది. వీటికైతే చాక్తో కోసుకోవడం బెస్ట్ అండి సిజర్ మీద. ఒక మొక్కే చూసారా నాలుగు వచ్చాయి, బాగున్నాయి కదండి, కొత్త రకం పంట. ఇంకా ఇది ఒక్క మొక్క మనం హార్వెస్ట్ చేసామండి, ఇంకా అక్కడ ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. అస్సలు ప్లేస్ లేదండి సిజర్ పెట్టడానికి కూడానా. ఒకసారి మనం ఇలా తిప్పి ట్రై చేద్దాం వస్తుందేమో అని. వచ్చిందండి, బాగుంది కదా. ఇక్కడ చూడండి ఈ కింద పార్ట్ ఇలా గ్రీన్ వచ్చింది, పైన అంతా ఎల్లో వచ్చింది, భలే ఉంది కదా.
ఇంకోటి కూడా ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఈ మొక్కకి రెండు అలాగే వచ్చాయండి. కింద గ్రీన్ వచ్చి పైన ఎల్లో వచ్చింది. మరి ఇది ఒక వెరైటీ ఏమో తెలియదు మనకి. చూడండి చాలా బాగుంది కదా. రండి ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఈ జుక్ని మొక్కలు అయితే మన గర్ల్స్ హోమ్ లో పెట్టినవండి. ఈ జుక్ని అయితే అమ్మ అప్పుడు హార్వెస్ట్ చేసి తెచ్చి చూపించగానే చాలా నచ్చిందండి. అందుకే మళ్ళా అమ్మని ఆ సీడ్స్ అడిగాము, అమ్మ జుక్ని విత్తనాలు తెండి అమ్మ, బా బాగుంది మేము గ్రో చేస్తామంటే అమ్మ ఫస్ట్ ఇవ్వనన్నారు, ఎందుకంటే రేర్ వెరైటీ కదండి. అమ్మ మేము పెంచుతామమ్మా అని చెప్పి తీసుకొచ్చాము. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఇంత బాగా వస్తాయని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, కానీ చాలా బాగా వచ్చాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. బాగుంది కదా. దీనికి చూడండి త్రీ ఫీమేల్స్ ఉన్నాయి. ఇంకో టూ డేస్లో ఇదైతే విడిచిపోతుందండి. ఇది మనం హార్వెస్ట్ చేసేద్దాం ఇప్పుడు. దీనికి సిజర్ పెట్టడం ప్లేస్ లేదు, తిప్పేద్దాం. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఈ రేర్ పంటని ఇలా చూస్తుంటే, చాలా నచ్చింది. ఇవైతే మేమే విత్తనాలు వేసి మేమే ట్రాన్స్ప్లాంట్ చేసి చాలా మేమే మళ్ళీ హార్వెస్ట్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా గ్రీన్ వస్తే గ్రీన్ కూడా హార్వెస్ట్ చేయడానికి వెయిట్ చేస్తున్నామండి. ఇంకా కింద వంకాయలు ఉన్నాయి, అవి కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం. కిందకి వెళ్ళే ముందు ఇక్కడ క్యాప్సికమ్ అయితే ఉందండి, ఇది మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఇక్కడ బ్లాక్ వంకాయ అయితే ఉందండి, చాలా బాగుంది కలర్ అయితే సూపర్ అన్నమాట. ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాం.
చాలా వచ్చినాయి కదండి, చూసారా? ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి, కొంచెం లావుగా ఉన్నవి అయితే వదిలేస్తున్నాను. కొన్ని పచ్చిమిర్చిలు అయితే ఉన్నాయి, కొన్ని పండిపోతున్నాయి అన్నమాట. సో అవి కూడా మనం కోసేసుకుందాం.
అమ్మ అక్కడ హార్వెస్ట్ అయిపోయింది.
అయిపోయిందా?
ఆ, అయిపోయింది.
అక్కడ పెట్టి టేబుల్ మీద పెట్టి వస్తాను. నువ్వు వెళ్ళిన తర్వాత ఈ గడ్డి అది పీకాను, ఇంకెలాగో ఖాళీగా ఉన్నాను కదా అని గడ్డి పీకి ఇగో క్లోబిన్స్ తెంపాను. తులసి మొక్కలు బర్డ్స్ కోసం అయితే ఖచ్చితంగా పెంచుతాను. అంటే పూజ కోసం వేరేగా ఉంటాయి, ఇలా వాటికి ఫీడింగ్ ఇవ్వడం కోసం. అలాగే మన ఇంట్లో పిల్లలు ఉన్నారు కదండి, చాలా మంది పిల్లలు, ఈ ఆకు నూరి చక్కగా తేనె వేసి పట్టుకోవచ్చు అనమాట. దానికోసం పెంచుతాను అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడైతే హార్వెస్ట్ చేయనివ్వట్లేదు ఇవి నాకు, కొంచెమైనా తులసాకులు వేద్దామని. సో ఇవైతే ఆగవండి, ఏదో ఒకటి ఫుడ్ వీటికి ఫీడ్ చేస్తే కానీ. ఆల్రెడీ ఫుడ్ తిన్నాయి, కాకపోతే చూస్తున్నారా. ఇందా మమ్మీ, ఇదా తల్లి తిను. అదొక సరదా అనమాట వీటికి, అంతే. అస్సలు ఉండదు మా లహరి లిక్కరే అయితే వీటి అల్లరే చాలా ఎక్కువ అనమాట. నూరా నూరా ఏంటి మీరు ఆడుకోండి, మళ్ళీ నన్ను పిలకండి, ఓకేనా? అగో లూసీ దగ్గర ఉంది వెళ్ళు. లూసీ దగ్గర సన్ఫ్లవర్ సీడ్స్ పెట్టాను నేను. లయ్యా దీని పిల్లమ్మా, నువ్వు అటే నువ్వు అటే నువ్వు ఎక్కడికి రానన్నావు కదా, ఉండరా, రానన్నావు కదా, రానన్నావు, రానన్నావు, మళ్ళీ ఎందుకు వచ్చావు రానని? ఎందుకు వచ్చావు? ఇవి ఈ వీటికి ఫుడ్ పెడితే ఇవి నాకు తినిపిస్తూ ఉంటాయి. నడు నడండి, అటు నడండి, అటు వెళ్ళి ఆడుకోండి రండి. బర్డ్స్కి ఫుడ్ పెట్టాం కదండి, కొంచెం కామైని అనమాట. ఈలోగా నేను పువ్వులు తెంపేసుకుందాని వచ్చాను. గోల నన్ను చూస్తే ఉండవు, ఇంకా వాటితో ఆడమంటాయి. ఇంకేదో ఒకటి ఫీడ్ చేసాం అనుకోండి, అవి కొంచెం ఎంగేజ్డ్గా ఉంటాయి అనమాట. సో ఇంకా అటుపక్క కూడా కనకాంబరాలు ఉన్నాయి, అవి కూడా తెంపుకొని వచ్చేద్దాం రండి. ఎండాకాలం కదా, గుత్తులు గుత్తులుగా భలే వస్తున్నాయి కనకాంబరాలు అయితే. ఇక్కడ చూస్తున్నారండి సెంట్ గులాబీలు ఎన్ని వచ్చినాయో, రోజుకి ఒక ఫోర్ ఫైవ్ వస్తున్నాయి అనమాట. నాకు ఎంత ఇష్టమో ఈ కలర్ అయితే, నిజంగా ఎంత బాగుంటాయో చూడ్డానికి కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఇలాగా ఇవి చూస్తూ ఉంటే మటుకు. కనిపిస్తున్నాయా మీకు ఫ్లవర్స్? భలే వచ్చినాయి కదా, కోసుకుందాం. ఇక్కడ మొగ్గ ఉందో లేదో చూసుకొని కోసేసుకుందాం. ఈరోజు గుడ్ ఫ్రైడే కదండి, మా చుట్టుప్రక్కల చాలా చర్చెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అది మీకు ఏమన్నా ఆ సౌండ్లు వినిపిస్తే కొంచెం స్కిప్ చేసుకోండి, ఓకేనా? మిగతా కూడా కొద్దాము. కిందనేమో దేశవాళీ రోజెస్ ఉంటాయి,
ఆ, ఉన్నాయి చూసా.
తేలేదా? ఈరోజు మన వీడియోలో సెకండ్ క్వశ్చన్ ఏంటంటే తమ్నెల్ క్యాప్షన్ వచ్చేసరికి ఈరోజు మన హార్వెస్ట్లోని, ఇది తమ్నెల్ క్యాప్షన్ అండి. ఈరోజు మన హార్వెస్ట్లోని వంకాయలు తెల్ల కాకరకాయలు హార్వెస్ట్ అనమాట. ఆ వీడియోలోనే నేను మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తానన్నాను. ఆ సర్ప్రైజ్ ఏంటనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా? ఇక్కడైతే మనకి పింక్ ఫ్లవర్స్ చాలా ఉన్నాయండి, భలే ఉన్నాయి ఇవన్నీ కూడా. దేవుడికి పెట్టుకోవచ్చు కదా అని చెప్పి నేను ఇవి కోస్తున్నాను అనమాట.
గుత్తులు గుత్తులుగా భలే వస్తాయండి ఫ్లవర్స్. చక్కగా అన్ని ఫొటోస్కి మనకి పెట్టుకోవచ్చు అనమాట. అయితే పక్క పక్కనే మనకి మొగ్గలు అయితే ఉన్నాయి. సో అందుకే నేను చాలా జాగ్రత్తగా కోస్తున్నాను, మొగ్గ అనేది వేస్ట్ అవ్వకుండా. ఒకవేళ మొగ్గ అనేది అయిపోతే గుత్తు పలంగా కోసేస్తున్నాను. భలే ఉన్నాయి కదండి ఇలా కోస్తా ఉంటే ఎంత బాగుందో. ఇలా మనం ప్రూన్ చేసుకోవడం కూడా మంచిదే అనమాట. మనకు అక్కడి నుంచి మళ్ళీ కొత్త చిగురు అనేది వస్తుంది. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, రండి చూపిస్తాను. ఈ కలర్ చూసారా, భలే ఉంది కదా, ఇది కూడా డబుల్ కలర్ అన్నమాట. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, రండి చూపిస్తాను. ఇక్కడ చూసారా, ఇది ఒక ఎల్లో కలర్ అన్నమాట. చెట్టు అంతా గుబురుగా వచ్చింది. ఇంకా అక్కడ చూస్తే మనకి రెడ్ కలర్ రోజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా తెంపేసుకుందాం అటు వెళ్ళి. ఇక్కడ మళ్ళీ మనకి చమ్మకాయలు అయితే రెడీగా అయినాయి, ఇవి కోసేసుకుందాము. ఎప్పటికప్పుడు తీసేస్తానండి, ఏదో కూరలో కలిపి వేసేస్తున్నాను అనమాట. పైకి అయిపోయింది మొక్క అన్నట్లే అందులే. ఓకే, ఇన్ని వచ్చినాయి. మళ్ళీ మనకి ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, మళ్ళీ ఒక త్రీ డేస్కి మనకు అవుతాయి అన్నమాట. ఇక్కడ కొన్ని వంకాయలు అయితే ఉన్నాయి, ఇవి కూడా తెంపేసుకోవచ్చు. చూస్తున్నారండి వాటర్మెలన్ డెప్పలోని వాటర్మెలన్ తినేసిన తర్వాత ఈ డెప్ప వేస్ట్ చేయకుండా, అంటే కొన్ని అయితే మనం కట్ చేసి కంపోస్ట్లో వేసుకుంటాం, కొన్ని ఫర్టిలైజర్స్ చేసుకుంటాం. ఇందులో కొంచెం మెంతికూర పెట్టామన్నమాట. భలే వచ్చింది కదా మెంతికూర అయితే, సూపర్గా ఉంది. చూస్తున్నారు కదండి, ఇంత హార్వెస్ట్ అయితే మనం తీసుకున్నాం అనమాట ఈరోజు మన మిద్దె తోటలోని పువ్వులు, కూరగాయలు. అయితే ఫ్రూట్స్ ఒకటి లేవన్నమాట, సపోటా పళ్ళు ఉన్నాయి కానీ ఇంకొంచెం పండాలి, అందుకే అవి వదిలేసాను. భలే ఉంది కదా హార్వెస్ట్. రకరకాల కూరగాయలు ఇలా పెంచుతా ఉంటే ఆనందం మనకి డబుల్ అవుతుంది అనమాట కదా బాగి. ఈ జుక్నీ మటుకు మా భాగ్య పెంచిందండి అక్కడ గర్ల్స్ హోమ్లోని, తందే ఈ పాట అంతా దాందే అనమాట. చక్కగా ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతుందో కోస్తా ఉంటే, చాలా చాలా హ్యాపీ అండి. పిల్లలకి ఇలా నేర్పిస్తా ఉంటే వాళ్ళు విత్తనాలు పెట్టిన దగ్గర నుంచి వాళ్ళు హార్వెస్ట్ చేసినంత వరకు వాళ్ళ మీద వదిలేస్తే నిజంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేయడం పక్కన పెడితే నిజంగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు అనమాట. చాలా మంచిది. మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా gardening స్టార్ట్ చేయకపోయినా ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నా సరే వెంటనే gardening అనేది స్టార్ట్ చేయండి. మా పిల్లలు నన్ను మించిపోయేటట్టు ఉన్నారు, ఏం పర్వాలేదు, ఎప్పుడైనా సరే అంతేనండి. నాకంటే ఒక రెండు అడుగులు అలాగే రెండు మెట్లు కూడా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
సో అయితే ఈ హార్వెస్ట్ చూసారు కదండి, మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. అయితే మా భాగ్య వాళ్ళు నాతో పోరాడి మరి ఈ విత్తనాలు అవి కలెక్ట్ చేసుకున్నారు. ఎందుకంటే రేర్ వెరైటీ సీడ్స్ కదండి, పాడు చేస్తారేమో అని భయంతో ఫస్ట్ ఇవ్వనని చెప్పాను. కానీ నన్ను బ్రతిమలాడి నేను వేస్తాను, నేను ఎలాగైనా పండిస్తానని చెప్పి మాట తీసుకొని వేసింది. చక్కగా హార్వెస్ట్ తీసుకొచ్చింది. చాలా హ్యాపీ కదండి. అయితే లాస్ట్ టైం మనం స్వీట్ చేసుకున్నాం కదా, ఈసారి ఇంకేదైనా డిఫరెంట్ రెసిపీ చేయమని అడిగారు అనమాట పిల్లలు, చేస్తాను. అది కూడా ఏంటంటే ఇంక ఇంట్లో ఫంక్షన్స్ మొదలయ్యండి, ఇంట్లోనే పెళ్ళిళ్ళు, మా సాయికి నిశ్చితార్థం, ఇవన్నీ కొంచెం హడావిడి హడావిడిగా ఉందన్నమాట. సో అయితే నేను ఈ లాస్ట్ డే గివ్ అవేలోని ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ పెట్టారో ఇన్ టైంలోని అవి, అలాగే ఈ ఫోర్ డేస్ అన్నీ కలిపి ఒక వీడియో చేయాలనుకుంటున్నాను ఎప్పట్లాగే. సో అందులో పేర్లు అన్నీ కూడా నేను చదువుతాను. ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ రైట్ టైంలో పెట్టారో వాళ్ళందరివి కూడా వచ్చేస్తాయి. అవన్నీ ఒక వీడియో చేస్తాను. సో ఆ వీడియోలో మీరు తెలుసుకుంటారు ఎవరెవరు సీట్స్ గెలుచుకున్నారు అనేది. ఓకే ఫ్రెండ్స్, అయితే అయితే ఈరోజు మన వీడియోలో థర్డ్ క్వశ్చన్ ఈరోజు నేను భాగ్యతో అడిగిస్తాను. భాగ్యమ్మ అడగరా, ఏం అడుగుతావు అడుగు. మా భాగ్యది కొత్త డ్రెస్ అండి, బాగుందా? అడుగు, నీకు నచ్చింది అడుగు. ఈరోజు నేనేం చెప్పను, ఎందుకంటే ఎంతో కొంత బాధ్యతలు తీసుకున్నారండి. నాకు క్వశ్చన్స్ రాయడంలోని కామెంట్స్ రాయడంలో చాలా హెల్ప్ చేస్తున్నారు పిల్లలైతే. అది మటుకు హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు వాళ్ళకి. వాళ్ళ చదువుతో పాటు నాకు కూడా కొంచెం హెల్ప్ చేయడం, అలాగే ఇలాంటి పనులు అందుకోవడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. హ్యాపీ పక్కన పెడితే వాళ్ళ బాధ్యత వాళ్ళు చేసుకుంటున్నారు అనిపిస్తుంది. నిజంగా ఈ రోజుల్లో పిల్లలు, ఈ కాలం పిల్లలు ఇలా ఇలా పేరెంట్స్కి సపోర్ట్ చేస్తే ఎంత గొప్పగా ఫీల్ అయిపోతాం కదా కదమ్మా. ఈ రోజు మన వీడియోలోని మా భాగ్యం అడుగుతుంది అనమాట క్వశ్చన్. అడగరా, లేట్ అయిపోతుంది.
ఇవన్నిట్లో కాదు కానీ మీరు బర్డ్స్ తినిపించారు కదా, అదేంటని అడుగు.
ఓకే ఓకే బాగుంది, వెరైటీగా ఉంది క్వశ్చన్ కూడా. అయితే బర్డ్స్కి కొన్ని ఆకులు నేను తెంపి బర్డ్స్కి ఫీడ్ చేసానండి. ఆ ఆకులు ఏంటనేది మీరు థర్డ్ క్వశ్చన్కి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో మన five days give away program అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. నిజంగా మీరు ఎంత టెన్షన్ పడ్డారో తెలియదు కానీ నేనైతే డబుల్ టెన్షన్ పడ్డానండి. నాకు హెవీ టెన్షన్ అనమాట. మీరు సీట్స్ గెలుచుకుంటారా, కరెక్ట్ ఆన్సర్ పెడతారా, ఇన్ టైంలో పెడతారా, ఎందుకంటే అందరూ నా వాళ్ళే కదండి, ఎవరు బాధపడినా నేను చూడలేను. సో ఆ టెన్షన్ అనమాట నాకు. సో ఈ రోజు ఆ టెన్షన్స్ అన్నీ ఫ్రీ అయిపోయాయి అనమాట. అయితే ఇంకొక కొత్త రకం టెన్షన్ మొదలవుతుంది ఇప్పుడు మళ్ళీ కదా బాగి. సో అదండి విషయం. సో అయితే ఫ్రెండ్స్ చూసారు కదండి, చూసి చక్కగా ఆనందించి ఉంటారు. మరి అయితే వచ్చే వీడియోస్లో కలుసుకుంటాను. అంతవరకు మనం సెలవు తీసుకుంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.